శుభకరమైనటువంటి, మంగళకరమైనటువంటి, శాశ్వత సిరి సంపదలను అందించగలిగేటువంటి మాసం శ్రావణ మాసం. ఆకామావై అనేటువంటి విశేషమైనటువంటి తాడులో లేనప్పటికీ, గొలుసులో లేనప్పటికీ తనకంటూ తనకు ఒక మాణిక్య స్వరూపం అంటే ప్రాభవం ఎలా ఉంటుందో, అంటే ఒక గొలుసుకంతటికి కూడా కింద ఉండేటువంటి మకుటము ఎలాగైతే వైభవాన్ని సంతరిస్తూ ఉంటుందో అటువంటి వైభవాన్ని అందించగలిగినటువంటి మాసం శ్రావణ మాసం. మొత్తం మాలకి అందాన్ని ఇస్తుంది. ఆ మాలని ధరింపజేసుకున్నటువంటి ఆ సంవత్సరం అనేటువంటి కన్యకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. చూపరులకు ఇంకాస్త వైభవాన్ని అందిస్తూ ఉంటుంది. అటువంటి మాసం శ్రావణ మాసంగా, సిరుల మాసంగా చెబుతూ ఉంటారు. సిరులు అంటే ఐశ్వర్యము అంటే అందరము అనుకునేటువంటిది ఏమిటంటే బాహ్యంగా భౌతికంగా ఈ సమాజంలో మనకున్నటువంటి స్థితిగతులను అందరికన్నా కూడా ఒక పిసరు ఉన్నతంగా అనుభవించేటువంటి స్థాయిని ఐశ్వర్యం అని చెప్పుకుంటూ ఉంటాం. నలుగురు గుర్తించదగినటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో, వైభవం ఏదైతే ఉంటుందో అది మాత్రమే ఐశ్వర్యము అని మనందరికీ కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ తల్లి అనుగ్రహించేటువంటి నిజమైన ఐశ్వర్యం ఏమిటి? మొట్టమొదటి ఈ దేహము ఎటువంటి లోపాలు లేకుండా ఉండగలిగేటువంటి స్థితిని కలిగి ఉండడం ఐశ్వర్యం. ఐశ్వర్యాన్ని సరైనటువంటి స్థాయిలో అంటే పంచేంద్రియాలను, ఆ పంచేంద్రియాలకు ఇవ్వబడినటువంటి జ్ఞానేంద్రియాలను సక్రమంగా వినియోగిస్తూ ఏది మంచి, ఏది చెడు, ఏది ధర్మం, ఏది అధర్మం అని తెలుసుకుని ఆ ధర్మాధర్మముల యొక్క విచక్షణా జ్ఞానాన్ని గుర్తెరిగినటువంటి జీవుడు ధర్మ మార్గంలో మాత్రమే ప్రయాణించగలిగేటువంటి స్థితిని, స్థాయిని అనుగ్రహిస్తూ ఉండేటువంటి ఆ స్వరూపాన్ని గుర్తెరిగి మసలడం అనేటువంటిది నిజమైనటువంటి ఐశ్వర్యం. అటువంటి ఐశ్వర్యంతో పాటు మనకు ఉన్నటువంటి ప్రకృతి, ఏ ప్రకృతి ద్వారా అయితే జీవుని యొక్క సాధికారికత అనేటువంటిది సాధింపబడుతూ ఉన్నటువంటిదో అటువంటి ప్రకృతి అసలైనటువంటి ఐశ్వర్యం. అందుకనే ధనమగ్నిర్ ధనం వాయు అని చెప్తూ ఉంటారు, వేదం చెబుతూ ఉంటుంది. అందులో మొత్తం నీకున్నటువంటి పంచభూతాలు ఐశ్వర్య స్వరూపాలే. ఆ పంచభూతాలతో పాటు నీకున్నటువంటి దేవతా సమూహం ఏదైతే ఉందో ఆ దేవతల ద్వారా మాత్రమే ప్రకృతి నడపబడుతూ ఉంటుంది. ఆ దేవతలు ఈ ప్రకృతి ద్వారా ప్రకృతి యొక్క అధిష్టాత్రి అయినటువంటి పరమేశ్వరి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ జీవులందరినీ కటాక్షిస్తూ ఉంటారు. అటువంటి దేవతలందరికీ కూడా ఆహ్లాదాన్ని ఇవ్వగలిగేటువంటి స్వరూపమే ఈ శ్రావణము. వారు ఎప్పుడైతే ఆహ్లాదకరంగా ఉంటారో జీవుడు ఆహ్లాదంగా ఉంటాడు. ఆ జీవుడు ఆహ్లాదంగా ఎప్పుడైతే ఉంటాడో ఇంద్రియ సంపత్తి అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఆ ఇంద్రియ సంపత్తితో పాటు చైతన్యం అనేటువంటిది జీవుల్లో ప్రసరిస్తూ ఉంటుంది. చైతన్యము జీవుడిలో ప్రసరిస్తూ ఉన్నంత మాత్రం చేత జగత్తంతా చైతన్యంగా ప్రభవిస్తూ ఉంటుంది. అటువంటి శ్రావణ మాసంలో ఇంత వైభవాన్ని సంతరించుకున్నటువంటి ఈ కాలంలో మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి మొట్టమొదటి విశేషం ఏమిటి అంటే ఈ శ్రావణ మాసం యొక్క విశిష్టత మిగతా మాసాలలో కొన్ని కొన్ని మాసములు ఆకామావై లాంటి ప్రత్యేకమైనటువంటి మాసములలో కాకుండా మిగతా ఉన్నటువంటి మాసములలో కొన్ని తిథులు దైవీ సంపత్తిని కలిగి ఉంటాయి. ఆయా తిథులలో ప్రత్యేకించి మనం అందరం కూడా ఆ దేవత అర్చనలు కానీ విశేషమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సంపదను మనం ఆ రోజుల్లో అనుభవిస్తూ ఉంటాం. ఆ తిథుల యందు, ఆ వారముల యందు అనుభవిస్తూ ఉంటాం. కొన్ని కొన్ని తిథులు కొన్ని కొన్ని మాసములకు ప్రత్యేకముగా ఉంటూ ఉంటాయి. కానీ ఒక మాసమంతా ప్రత్యేకించి విశేషమైనటువంటి తిథులతో మనందరినీ కూడా ఆనందపరుస్తూ ఉంటుంది, మనందరికీ కూడా విశేషమైనటువంటి ఐశ్వర్యాన్ని ఇవ్వగలుగుతుంది అంటే అది శ్రావణ మాసం మాత్రమే. మొట్టమొదటి రోజు అంటే శ్రావణ శుద్ధ పాడ్యమి నుంచి మొదలుకుని అమావాస్య వరకు, శ్రావణ అమావాస్య వరకు వచ్చేటువంటి మొత్తం 30 తిథులు ఏవైతే ఉన్నాయో ఆ 30 తిథులు, ఆ 30 వారములు కూడా విశేషాన్ని సంతరించుకుని ప్రతిరోజు కూడా ఎటువంటి విశేషమైనటువంటి కైంకర్యం ఆ అమ్మవారికి, ప్రకృతికి, దాంతోపాటు పరమేశ్వరుడికి, విష్ణువుకి, స్వరూపాలన్నిటికీ అంటే ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తి సమ్మిళితమైనటువంటి ఈ జగత్తుకి మనం చేసుకున్న దానివల్ల కలిగేటువంటి ఆ ఆధ్యాత్మిక సంపదని ప్రతి వాళ్ళు అనుభవించగలిగేటువంటి యోగ్యతని మనందరికీ ఇచ్చేటువంటి స్వరూపం ఈ శ్రావణ మాసం.